Hi అండి, నమస్తే. మీ వాణిని. Welcome to Vani kitchen. మనం నార్మల్గా ఇడ్లీలు ప్రిపేర్ చేసుకుంటూనే ఉంటాం కదా, కానీ ఇలా ఒకసారి చిన్న చిన్న మార్పులతో ఇడ్లీని ప్రిపేర్ చేయండి. హెల్త్కి చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ ఇడ్లీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు మినపగుళ్ళను వేసుకొని ఈ మినపగుళ్ళని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ తిరిగి నీళ్ళను వేసుకొని ఈ మినపగుళ్ళని ఒక 4 అవర్స్ నానబెట్టుకోవాలి. ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని వేరే బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు మినపగుళ్ళకి 3 గ్లాసుల idly రవ్వను వేసుకోవాలి. idly రవ్వ బాగా సన్నటి రవ్వ తీసుకోండి, అప్పుడే ఇడ్లీలు స్పాంజీగా వస్తాయి. ఈ idly రవ్వలోకి కొంచెం నీళ్ళను వేసుకొని idly రవ్వను కూడా ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. మనం ఒక గ్లాసు మినపగుళ్ళకి 3 గ్లాసులు idly రవ్వ వేస్తేనే ఇడ్లీలు స్పాంజీగా వస్తాయండి. ఇలా idly రవ్వ మొత్తాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ నీళ్ళని పోసుకొని ఈ idly రవ్వని ఒక 1 అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. 4 అవర్స్ తర్వాత మినపగుళ్ళు చక్కగా నానిపోయాయి కదా, మళ్ళీ ఒకసారి మినపగుళ్ళని శుభ్రంగా కడిగిన తర్వాత ఈ మినపగుళ్ళని గ్రైండర్లో వేసుకొని పప్పుని మెత్తగా రుబ్బుకోవాలండి. ఈ పప్పు మెత్తగా మెదిగే లోపల మనం idly రవ్వని నానబెట్టుకున్నాం కదా, idly రవ్వని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగి idly రవ్వని చేత్తోనే బాగా పిండుకొని వాటర్ ఏమీ రాకుండా ఒక బౌల్లోకి వేసుకోవాలండి. idly రవ్వని ఇలా పిండుకొని వేసుకోవటం వల్ల చాలా టైం పట్టిద్ది కదా. మీరు కావాలంటే ఒక బౌల్ తీసుకొని దాని మీద ఒక కాటన్ క్లాత్ని వేసుకొని కాటన్ క్లాత్లో idly రవ్వను మొత్తం వేసుకొని గట్టిగా పిండినట్టయితే idly రవ్వ మొత్తాన్ని బౌల్లోకి వేసుకోవచ్చండి. అదైతే జస్ట్ 1 మినిట్లో అయిపోతుంది. ఇలా idly రవ్వ మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత పిండి కూడా చక్కగా మెదిగిపోయిందండి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని అదే బౌల్లోకి idly రవ్వ వేసిన బౌల్లోకి వేసుకోవాలి. idly రవ్వ పిండి అంతా కలిసే విధంగా చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ పిండిని నైట్ మొత్తం పులయబెట్టుకోవాలండి. 8 to 10 hours పులయబెట్టుకోవాలి. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి. idly పిండి చక్కగా పులిసిపోయింది కదా, ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని మనకి ఎంత పిండి అయితే కావాలో అంత పిండి మాత్రమే ఒక బౌల్లోకి తీసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో 1 వీక్ పాటు స్టోర్ చేసుకోవచ్చండి. సాల్ట్ ఏమీ యాడ్ చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకొని 1 వీక్ పాటు వాడుకోవచ్చు. ఈ ఎంత పిండి అయితే కావాలో అంత పిండిని ఒక బౌల్లోకి వేసుకొని ఒక 2-3 క్యారెట్లని తురుముకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకుని సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. నువ్వులు ఇలా డైరెక్ట్గా వేయటం వల్ల పిల్లలు తినరు అనిపిస్తే నువ్వుల్ని చక్కగా ఫ్రై చేసుకొని పొడి చేసుకొని ఒక స్పూను లేదా 2 స్పూన్లు యాడ్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత idly పాత్రలోకి కొంచెం నీళ్ళని వేసుకొని idly ప్లేట్లని ఒకసారి కడిగి అందులోకి పిండిని వేసుకోవాలండి. idly పిండి వేసిన తర్వాత నేను పైన కొంచెం క్యారెట్ తురుముని పైన వేసుకున్నానండి, చూడటానికి బాగుంటుందని చెప్పి. ఈ idly పాత్రని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత idly ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇడ్లీని పక్కకు తీసేసుకోవడమేనండి. మనం ఎప్పుడూ చేసుకునే idly పిండిలోనే చక్కగా కరివేపాకు, నువ్వులు, క్యారెట్ తురుము అలా అన్నీ కలిపి వేసుకోవటం వల్ల హెల్త్కి హెల్త్ మంచిదండి, టేస్ట్ కూడా idly చాలా బాగుంటాయి. చూసారు కదా, మనం చిన్న చిన్న మార్పులతో పిల్లలకి హెల్తీగా ఇలా ఇడ్లీని ప్రిపేర్ చేయవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.